నువ్వు టైంను జాగ్రత్తగా వాడకపోతే టైం will kill you. దేవునికి స్తోత్రం కలుగునుగా. అవునా కాదా? నువ్వు సమయం జాగ్రత్తగా వాడుకోకపోతే సమయం నిన్ను చంపేస్తుందా లేదా? ఎలా చంపుతుందండి? వెరీ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు వయసులో ఉన్నావు, 5వ తరగతి అయిపోయింది, 10వ తరగతి అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ఆ తర్వాత పీజీ అయిపోయింది, పీజీ తర్వాత ఉద్యోగం చేసే సమయం కూడా వచ్చింది, ఉద్యోగం కూడా వచ్చింది అనుకుందాం. Listen very carefully. నీకు రోజు పడుకోవడం, తినడం, తాగడం, బాగా తిరగడం నీకు ఇష్టం కాబట్టి ఉద్యోగం చేయట్లేదు, వ్యాపారం చేయట్లేదు, వ్యవసాయం చేయట్లేదు, రూపాయి మీద ధ్యాస లేదు, భార్య నీకు అక్కర్లేదు, బిడ్డలు నీకు అక్కర్లేదు, ఊరు నీకు అక్కర్లేదు, తల్లి నీకు అక్కర్లేదు, తండ్రి నీకు అక్కర్లేదు, ఊరికనే తిరుగుతున్నావు. బాగా తిరిగి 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 తిరిగావు. నీకు 30, 40, 50 వచ్చినంత వరకు తిరిగావు. ఈలోపు టైం అయిపోయింది. 60 ఎంటర్ అవుతున్నప్పుడు ఒక్కొక్క రోగం కూడా ఎంటర్ అవుద్ది. 70కి వెళ్తున్నప్పుడు రోగం కాస్త ముదురుతుంది. 80కి వెళ్ళినప్పుడు ఆ రోగానికి ఇంకొకటి కావాలి, ప్లీజ్ కొంచెం ఇవ్వవా అని అడుక్కునే స్థాయికి వస్తుంది. నీ వయసులో నీవు కాలాన్ని చంపేసి బతికావు కాబట్టి ఇప్పుడు నీవు వృద్ధాప్యంకి వచ్చినప్పుడు అడుక్కొని బతకాల్సి వస్తుందన్నమాట. సో ఈ రకంగా చూస్తే టైం నిన్ను కిల్ చేస్తుందా లేదా? టైం నిన్ను చంపుతుందా లేదా? చంపుతుంది. టైం నిన్ను బికారోడుగా చేయగలదు. అదే టైం నువ్వు బాగా వాడుకుంటే నువ్వు రాజుల రాజు కూడా ఉండగలవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేశాలకు ప్రధానమంత్రి కాగలవు, రాష్ట్రానికి సీఎం కూడా కాగలవు, నీ ఊరికి అధ్యక్షుడు కూడా నువ్వు కాగలవు. If you use your time properly, యుక్తంగా నీ టైం వాడుకుంటే. కొందరు పనికి మాలోళ్ళకి టైం తెలీదు, టైం వాల్యూ తెలీదు. Time is nothing but God, God is nothing but your time. దేవుడు టైం నీ చేతిలో ఇంత టైం పెట్టాడంటే కొందరికి దుర్మార్గులు ఏం పలుకుతారంటే టైము పాస్ అవ్వట్లేదండి అన్నాడు. ఏమవ్వాలి వాళ్ళకి? టైం పాస్ కోసం సినిమాలు చూసిన వాళ్ళు, టైం పాస్ కోసం బూత్ పుస్తకాలు చదివిన వాళ్ళు, టైం పాస్ కోసం బూత్ చిత్రాలు చూసిన వాళ్ళు మన యవ్వన బిడ్డల్లో, ఈవెన్ క్రైస్తవుల్లో, ఊర్లో లేకపోలేదు. ఎందుకు? To pass the time, just to pass the time. సమయాన్ని, కాలాన్ని హరణము చేయడం. కాలహరణం అంటాం కదా. హరణము అంటే చంపేయటం, కాలహరణం అంటే కాలాన్ని చంపేయటం. Killing the time that God has given to you. నీకు ఇచ్చిన, దేవుడిచ్చిన టైంని చంపడం అంటే ఊరకనే గడపడం. ఏ జ్ఞానము, ఏ బుద్ధి, దేవుడు ఎవరు, నేను ఎవరిని, ఎందుకు ఇక్కడికి వచ్చాను, ఇలాగెందుకు బతుకుతున్నాను, కొన్నాళ్ళు చచ్చిపోతారు కదా మనుషులు, చచ్చిపోయినాక ఎక్కడికి వెళ్తారు, ఇవన్నీ వాల్యుబుల్ క్వశ్చన్స్ అండి. ఎప్పుడైనా కాలాన్ని వాడుకొని ఈ పనులన్నీ ఆలోచన చేసావా? Wonderful, wonderful. దేవుడిస్తున్న జ్ఞానం ఇది. ఎప్పుడైనా ఆలోచించావా, నేను ఎవరిని, ఎందుకు ఇలా బతుకుతున్నాను, ఇంతకంటే కొంచెం ఎక్కువ మంచి బతుకు బతకలేనా, ఇంతకంటే ఇంకా మరికొంచెం మంచి బతుకు బతకలేనా, అంతకంటే ఎక్కువ బతుకు బతికి 100 మందికి బతుకు పెట్టలేనా?
అని ఈ కోణంలో ఎప్పుడైనా ఒక స్టూడెంట్ కానీ ఒక మనిషి కానీ ఆలోచన చేస్తే, then he will be considered as a successful man and woman of God. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ భూమి మీద వారు విజయశీలులైన, విజయవంతులైనటువంటి స్త్రీలు మరియు పురుషులుగా ఎంచబడతారు. Are you using your time properly?